ఈయన ఈదర శ్రీనివాసరావు, అమ్మనబ్రోలు గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఈయన రెండు ఎకరాల్లో బర్లి వేసాడు. ఇప్పుడైతే అసలు కొంటమే ఆపేశారు ఒక ఇరవై రోజుల మించి అని చెప్పి చెబుతా ఉన్నారు.
ఇరవై క్వింటాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈయన ఆయన ఆవేదన ఏందో ఆయన మాటల్లోనే విందాం.
ఏమో కొట్టుడు కూడా డెబ్బై వేలు అవుతుంది ఎకరానికి. ఖర్చు ఉంది, మూట ఆరు వేలు పెట్టి కొనుక్కొచ్చాము. తెల్ల బర్రెలు తీసుకొచ్చేస్తే కొనేవాళ్ళు నల్ల బర్రెలు అంటున్నారు. అది మాకు మైండ్ పోయింది, నారు ఇచ్చిన వాళ్ళకి మైండ్ పోయింది. ఆకేమో ఎవరు చూసి తెల్లది బాగుందని అంటున్నారు. వాళ్ళు బయర్లు ఏమో వాళ్ళు ఏమో తెల్లది ఎత్తుకే నల్లదని వాళ్ళు అంటుంటారు. ఇంకా మేము ఏం చేసాం దాన్ని?
అంటే తెల్ల బార్లీ పొగాకని నల్ల బార్లీ అని అంటున్నారా?
నల్లది అంటున్నారు.
ఆహా.
తెల్లదైతే ఇంత బారు రాదు, కొరసగా ఉండిద్ది, ఇది బారు వచ్చింది ఆకు అంటున్నారు. బారు అంటే చేలో బలం ఉంది, అది బారు వచ్చింది ఆకు. విత్తనాలు ఇచ్చింది మళ్ళీ కంపెనీ వాళ్ళే, ఐటీసీ వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు జీపే వాళ్ళు ఇచ్చారు.
ఇప్పుడు అసలు కొంటున్నారా
అసలు కొంటల్లా ఆపేశారు, ఎక్కడా లేదు.
ఎన్నాళ్ళ నుంచి?
దగ్గర దాదాపుగా ఇరవై రోజులు పైన అయ్యింది.
అసలు ఎక్కడ తెల్ల బార్లీ నల్ల బార్లీ ఏది?
ఏది లేదు, ఏది లేదు, అంతా ఆపేసేసారు. ఏం చేయాలి? ఇలా కూలీలకు డబ్బులు ఇవ్వాలంటే వాళ్ళు వాళ్ళ ఇళ్ళ మీద కొస్తున్నారు. అది అమ్మితే మేము ఇచ్చేది కూలీళ్ళకి చెప్పి ఉన్న డబ్బు అంతా పెట్టుబడి పెట్టింది, డబ్బు ఆడొచ్చింది.
మరి ఇప్పుడు దీనికంటే ముందున్న పొగాకుని ఏం చేశారు?
ఏం చేసాము, నాలుగు క్వింటాలు అమ్మాము, కొంత ఇంట్లో మండి పెట్టుకున్నాం.
ఆహా.
ఏం చేస్తాం, కొన్నప్పుడు బయట వాళ్ళు ఎవరన్నా వస్తారేమో అమ్ముదాం అనుకుంటే బయట వాళ్ళు రావట్లేదు.
బయట మరి మూడేళ్ళు నాలుగేళ్ళు ఉంది అంటున్నారు, దానికి కూడా సిద్ధపడ్డారా?
దానికేం సిద్ధమే. ఇప్పుడు ఇరవై క్వింటాలు ఉంది, మూడేళ్ళకి అమ్ముకున్నా ఏదో కొంత వచ్చింది కదా, కొంత జేబులో డబ్బులు వేసుకుని కూలీలు కట్టాలి. వాళ్ళు ఆగరు కదా. ఇప్పుడు నెల వెళ్ళిపోయింది ఇది కొట్టి ఆకు. ఆ మండలి తీస్తేనేమో మీరు ఆకు తీసి అమ్ముకున్నారు డబ్బులు అయ్యి అంటారు కూలోళ్ళు. ఇట్ట కాలుతుంటే పొగ కానే కాలుతుంది, మీకే కాలుతుందని చెప్పచ్చు కూలోళ్ళకి. అదేదో తీ కూడా ఎట్టనే పెట్టాం. అయ్యి గుల్ల గుల్ల ఎండిపోయింది.
అయ్యయ్యో. ఇప్పుడు మళ్ళీ లేసి వచ్చింది కాక
ఇంకా లేచి వచ్చింది, లేచి నాకేముంది అసలు? ఇది ఎండకి ఎండి ఇది అవుతా అప్పుకి పట్ల కట్టి ఇన్ని పట్ల కప్పాము. పైన వాతావరణం చూస్తేనేమో గుండె లప్పక లప్పక కొట్టుకుంటుంది, తడితే అసలు పనికిరాదు.
తడిస్తే అసలు పనికిరాదు.
మన వానకి గాలికి ఇది అన్నీ ఎట్ట చేసాము. ఇవి పదివేలు అయింది ఖర్చు అలాగే గాలికి గట్టెడికి.
అబ్బో.
చేసేది ఏంది, రైతు తినేది ఏంది, ఇది చేసేది ఏంది అసలు? వ్యవసాయం మీదే రక్తం పుట్టిపోయింది అసలు.
ఇప్పుడు ఇంకా ఆకు కొట్టాల్సింది ఉంది కదా, ఆకు కొట్టాల్సింది దాన్ని
ఇంకా కొట్టాల్సింది ఉంది, ఇంకా కొట్టేది లేదు, ఏం లేదు. ఈ ఆకే ఆ కొనపోతే ఇంకా ఆకు కొట్టి ఏం చేస్తాం, కూలి చేయాలి. కూలీలు వచ్చి గోల మీద చేస్తారు కొట్టి ఆకు. డబ్బులు ఇవ్వకుండా నీకు ఎన్ని మాట కొట్టి పెట్టాము మేము, మేము కూలి తినే పని లేదా, పిల్లలు ఇది చేసుకునే పని లేదా అంటున్నారు. ఏం చేస్తాం?
ఆ! మరి ఈ సమస్య ఎట్ట పరిష్కారం కావాలా ఏంది?
ఎట్ట పరిష్కారం కావాలి? ఏది అసలు గవర్నమెంట్ లేదు, ఏమి లేదు, ఇంకా అట్నే ఉంది అది. మన ఎనకొండ దగ్గర ఒక రైతు పాతి కిట్టలు ఆమె తగలబెట్టారు చేలు కొనపోయేదికి.
ఆ! ఆ!
ఏం చేస్తారు?
ఇప్పుడు చాలా చోట్ల చేలల్లోనే మండ్లున్నాయి.
చాలా మైండ్లో నల్లంగా ఇది అయిపోతున్నాయి.
ఆ!
ఎక్కడికాడి చాలానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇది యాక్చు
ఎండ గుల్లాకు కొంటున్నారు యాభై అరవై రూపాయలు చేసి ఆ రేటుకి కొంటారు నాకు.
ఆ!
పల్లె వాళ్ళు దొంగతనం దానికి వచ్చి అమ్ముకుంటున్నారు కమ్మంగా కింట ఏడేళ్ళకి ఎనిమిది వేలకి.
ఆ!
ఆ రేటు కొంటారంటే ఆ రేటుకి కొంటారు నాకు. ఏం చేద్దాం?
ఏడేళ్ళు ఎనిమిదేళ్ళకి ఇయటానికి కూడా సిద్ధంగానే ఉంది.
సిద్ధమే.
ఆ!
ఆయన వచ్చేవాళ్ళు లేడు, కొనేవాళ్ళు లేరు.
ఆ! ఆ!
ఇప్పుడు ఏం చేయాలి? కూలీలు డబ్బు ఏం కట్టాలి? పిల్ల పిల్లలు ఏం తినాలి? ఏం చేయాలి?
ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఏమన్నా చర్యలు తీసుకున్నారా? ఏమన్నా?
ఏమీ లేదు అసలు.
ఆ!
ఆహా, కొంటారు ఆపండి, కొంటారు ఆపండి, ఎప్పుడు కొంటారు?
ఆ! ఎట్లా ఇట్లయితే?
ఎకరానికి లక్షన్నర పైన అయింది ఖర్చు.
ఆ! అంటే ఇప్పుడు రెండు ఎకరాలకు కలిపి మూడు లక్షలు.
రెండు ఎకరాలకి మూడున్నర లక్షలు అయింది.
అబ్బో!
ఇప్పుడు ఆకు కొట్టిన దానికైతే ఏదైతే ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఆకు కొట్టినందుకు మూడు మాటలు కొట్టారు.
ఆ! ఆ! ఏం చేద్దాం అనుకుంటున్నా వచ్చే సంవత్సరానికి?
ఇంకా వచ్చే సంవత్సరం వేసేది ఇంక వేసేది లేదు, పెట్టేది లేదు.
ఆ!
నేను ఒక ఎకరం వేసుకుంటే ఏదో ఒక యాభై వేలు మిగిలిని చెప్పి ఏడు రెండు ఎకరాలు వేసి రెండు ఎకరాలు అయితే అసలు ఏ ఏమీ లేదు.
పోయిన సంవత్సరం కూడా పోయి అవటమేనా?
అయ్యి పోతాయి. ఇంకా ఏదైనా పక్షాల్లో శనగ బలం వేసుకుని అయ్యి అమ్ముకున్నా అయ్యి పోతాయి, అన్నీ పోతాయి, దీనికే పోతాయి.
ఆ!
ఇంకేమొచ్చింది?
దారుణంగా ఉందిగా.
దారుణంగా ఉంది. మాగడే బెస్ట్ అనిపించింది. అలాగే
ఖర్చులు దాని వరకన్నా అది వచ్చిద్ది.
దాని దానికి వచ్చినాయి.
ఆ! ఆ!
ఈ లాభం లేకపోయినా మాకు ఆ కూలీల ఖర్చుకేనో పెట్టు పెట్టుబడి వస్తే మాకు చాలనుకుంటున్నాం మేము అసలు. ఆ ఆ ఖర్చులు వచ్చినా ఏడో పదహారు మాటలు రావచ్చు తిరుపతి.
చంద్రబాబు నాయుడు ఏదో చెబుతున్నాడుగా కొంటాం అది ఇది.
చెబుతారు, అన్నీ చెబుతారు, కొనేది లేదు, పెట్టేది లేదు,
నమ్మకం లేదు.
నమ్మకం లేదు, అసలు వ్యవహారమే లేదు.
ఆ!
ఏడుతో దండం పెట్టడం ఇంకా ముందరికి అసలు వ్యవసాయం పనికి పోకుండా శుభ్రం కూలికి వెళ్తే హాయిగా అనిపిస్తుంది
ఆ! అదే నిర్ణయం.
అంతే, ఇంకా ఏం లేదు. మూడు బెల్లం వెళ్ళామంటే కమ్మంగా మనిషికి నాలుగు వందలు కూలిచ్చిన ఎనిమిది వందలు వస్తుంది రోజుకి.
ఆ!
పెళ్ళాం డబ్బులు పెట్టి ఖర్చు చేసుకున్న మూడు డబ్బులు మిగులుతాయి, పన్నెండు మిగులుతాయి నెల వచ్చేది.
బాగుంది. మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఆడ కూలీలు చేసి ఈడ పెట్టినా కానీ ఏమవుతుంది?
ఆ!
బ్యాంక్ వాడు ఏదైనా లోన్ ఇస్తేనే వాడు మాకు డబ్బు డబ్బు అని చెప్పి నోటీసులు పంపిస్తుంటారు. కట్టపోతే వ్యవసాయం పెట్టిన డబ్బు వస్తేనే మేము మీకు ఇక బ్యాంకుకి కట్టినా ఏది చేసినా ఈ రాపోయా అది రాపోయా.
ఆ! సరే.